Welcome back to my channel. స్కందగిరి టెంపుల్లో శ్రీ విద్యా కోటి కుంకుమ అర్చన జరుగుతుందండి. Two days Sunday and Monday కూడా జరిగిందండి. సండే రోజేమో రెడ్ కలర్ శారీస్, మండే రోజేమో ఎల్లో కలర్ శారీస్. లాస్ట్ రోజు మండే రోజు అందరికీ కూర్చున్న దగ్గరనే తాంబూలము, అంబ్రెల్లాస్ తెచ్చి ఇచ్చారండి. ఎక్కడ కూర్చున్న వాళ్ళకి అక్కడే ఇచ్చారండి. ఇలాంటి కొత్త వీడియోస్ కోసం please like, share and subscribe to my channel. Madhavi Latha గారు కూడా వచ్చారు, కొంచెం సేపు మాట్లాడారు కూడా. పూజ అయిపోయిన తర్వాత భోజనాలు కూడా వాళ్ళే అరేంజ్ చేశారు. అల్పాహారం కూడా పెట్టారు, టీ కాఫీ అన్నీ పెట్టారు. పొద్దున ఇది పొద్దున సాయంత్రం రెండు పూటలా జరుగుతుందండి ఈ పారాయణం అనేది.
అర్థం ఏంటి? భర్తని కూడా మనతో ఒక చిన్న పిల్లవాడిలాగా చూసుకునే గొప్పతనం స్త్రీకి ఉంది అని అర్థం.
పొద్దున టెన్ ఓ క్లాక్ నుంచి టూ వరకు జరుగుతుందండి.
అంతటి మహానుభావురాలు భార్య అంటే చిన్న విషయం కాదు.
తర్వాత
కోమలత్వం ఉంటుంది.
భోజనము మళ్ళీ సాయంత్రం ఐదున్నర గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు మళ్ళా లలిత పారాయణం జరుగుతుందండి.
అటువంటి సమాజము ఎప్పుడూ అభివృద్ధి చెందుతుంది.
ఇది పదమూడు సార్లు చదువుతారండి, పదమూడు నుంచి పద్నాలుగు సార్లు చదువుతారు.
ఎప్పుడైతే స్త్రీలో ఈ శాంతము, కోమలత్వము, మాతృత్వం నశిస్తుందో, క్రెచ్చులో పడేస్తామో, మూడేళ్లకే స్కూళ్ళల్లో తీసుకెళ్లి వదిలేస్తామో.
ఇలాంటి కొత్త వీడియోస్ కోసం please like, share and subscribe to my channel.